చూస్తున్నారు కదా వర్షాలు అయితే ఎట్లా కురుస్తున్నాయో. మనమైతే ఇంట్లో కూర్చొని తింటాం. ఏ తోడు నీడ లేని వారికి మాత్రం ఎవరు ఆహారాన్ని అందిస్తారు అని ఆలోచించి అప్పటికప్పుడు ఆహారాన్ని ప్రిపేర్ చేసుకొని ఇలా బయటికి వెళ్ళడం జరిగింది.
అన్నం అన్నం.
ఇలా వర్షంలో ఫ్లైఓవర్ పక్కన నడుచుకుంటూ వస్తున్న అక్క కనిపించింది. ఆ అక్క అలా నడుచుకుంటూ వెళ్తుంటే పిలిచాను అక్కని. అక్క అన్నం తింటామంటే తింటా అని చెప్పేసి రోడ్ క్రాస్ అయ్యి నా దగ్గరకు వచ్చింది. అక్కతో మాట్లాడదాం, ఆహారాన్ని అందిద్దాం. అన్నదాత సుఖీభవ.
आके कोई नहीं है।
नहीं।
कहाँ का कहाँ रहते?
इधर।
उधर ही रहो। शादी हो गया? बच्चा कोई है बच्चा?
దత్తత ఇచ్చా.
దత్తత ఇచ్చినావా? తెలుగు వస్తుంది. తిన్నావా? అన్నం తిన్నావా?
ఏం
పొద్దున్న నుంచి ఏం తిన్నావా? మరి ఎక్కడ ఉంటావు మరి?
ఆనే దత్తత లేదా దత్తత ఆనే.
ఇల్లు ఇల్లు లేదా?
లేదు.
ఒక్కదాన్నే ఉంటావా? అమ్మ అమ్మ నాన్న ఏ ఊరు మీది అసలు?
లేదు.
మీది ఏ ఊరు?
మా పంపించారు అలా పంపించారు. మా డబ్బు ఎక్కువ.
చెట్టులో కొట్టి పంపించిందా? ఆహా. ఆరోగ్యం మంచిగా ఉందా మరి?
డబ్బు లేవు, డబ్బు లేవు.
డబ్బులు దేనికి డబ్బులు?
డబ్బు ఎక్కువ.
ఎక్కువ పోయిరా?
అన్న ఎక్కువ.
ఆహా. సరే. రోడ్ల మీదనే ఉంటా, రోడ్ల మీద పండుకుంటా మీరు? ఇల్లు లేదు, ఏం లేదు.
ఏం లేవు.
ఏం తినలేదా? సరే, అన్నం తిన, అన్నం తిన.
డబ్బు లేవు.
డబ్బులు ఏం లేవుగా నా దగ్గర. అన్నం అన్నమే అన్నం తినుకో, సరేనా? ఇది అన్నం తినుకో, బాగుంటుంది. సరేనా?